బ్రోకలీ ఇవన్నీ
ఆ!
ఎంత బాగున్నాయి చూడండి పువ్వులు.
<chuckles> ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్.
నా చేతికి కొంచెం మట్టి ఉంటే ఇట్లా ఉందేమో కానీ
అయ్యో! ఏం కాదు, ఏం కాదు.
ఇవి కోసిరు కదా, మళ్ళీ వస్తున్నాయి.
ఆ!
ఒక రౌండ్ కోసి బ్రోకలీ ఫ్లవర్స్ సేమ్.
అవును.
ఈ బ్రోకలీ ఎక్కడ నారు తెచ్చి పెట్టినట్టు.
ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఇంత బంచ్ వస్తాయి. ఇంకొక ఆ, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
ఇగో
అగో.
బ్రోకలీకి మీరు ఎట్లా విత్తనాలు పెట్టిరా, నారు పెట్టిరా, ఏంటి?
లేదు నాన్న, ఇది కూడా ఎక్స్పెరిమెంటే.
ఉమ్, ఎలా?
ఏం చేశాను, ఒకరోజు మామూలుగా కూర్చొని ఉన్నాను.
ఉమ్,
చెట్టు ఇవి మొత్తం సీడ్స్ ఎట్లా ప్రాపగేట్ చేస్తారు వీటిని అని అంటే, ఒక చెట్టు ఉంది నా దగ్గర, ఒకటే చెట్టు ఉంది.
ఉమ్.
అది మంచిగా ఇలా గుత్తులు గుత్తులుగా ఇట్లా ఉన్నాయన్నమాట. వాటిని బంచెస్ని తీసుకొని నేను పాట్లో గుచ్చా.
ఆవాల్లాగా వస్తాయి.
ఇవన్నీ అవే ప్లాంట్స్.
అంటే అంటే ఇప్పుడు ఈ పువ్వు ముదిరినాక ఇట్లా పైకి వచ్చింది అదేనా?
ఇప్పుడు ఆహా, ఇది తీసేస్తాం కదా, ఇప్పుడు దీంట్లో ఒక చిన్న బ్రాంచెస్ ఉంటాయి, చూపిస్తాను మీకు.
ఆ.
ఓకే.
నేను మీరు సైడ్ బ్రాంచ్లు అంటే ఏదో పెద్దగా వచ్చి మ్, అనుకున్నా.
ఆహా లేదు సంపత్, చిన్న ఇగో ఇది ఇది
ఇప్పుడు ఏంటంటే మనం ఇది చూ చూపి దగ్గరికి మనకి మెయిన్గా ఒక దగ్గరనేమో పువ్వు అది వస్తుంది. అది కట్ చేసిన తర్వాత అట్లా తీసిన తర్వాత సైడ్ నుంచి ఇగో ఇట్లా బ్రాంచెస్ వస్తాయి అన్నమాట.
వస్తుంది.
ఇట్లా ఈ ఒక్కొక్క బ్రాంచ్ని ఇట్లా కట్ చేసి
మనం ఫ్లవర్ కట్ చేసిన తర్వాతనే వస్తాయి ఇవి.
ఓకే.
అంటే అవి సైడ్ ఉంటాయి, మామూలుగా బ్రాంచెస్ ఉంటాయి. వాటిని మనం ఏం చేస్తాము, పడేస్తాం అసలు యాక్చువల్గా.
మ్మ్. ఇక అయిపోయింది అనుకుంటాం మనం.
ఇగో చూడండి, అయిపోయింది అనుకుంటాము. ఇగో చూడండి, ఇది ఒక బ్రాంచ్, దీన్ని ఇలా గుచ్చొచ్చు. ఇట్లా నేను హండ్రెడ్ రూపీస్ టబ్లో గుచ్చితే పదిహేను మొక్కలు వచ్చాయండి. ఇగ అవన్నీ ఇలా పెట్టాను.
ఇప్పుడు ఆ- ఆ పెట్టినవన్నీ ఇట్లా పెట్టినవా?
నారు కాదు, విత్తనాలు కాదు.
ఓ, ఇవి ఇంకా ఫాస్ట్గా వస్తాయి కూడా.
నువ్వు పెట్టేసి అది తీసి తీసి పర్వాలేదు, పెట్ పెట్టేసి ఇగో ఇలా పెట్టాయి.
ఇది తీయాలా ఆకు? ఏమైనా పెద్దగా ఉంటే తీస్తే ఓకే, పెద్ద తీయకుండా ఏం కాదు కదా, ఇట్లా పెట్టడమే. మ్మ్హ్మ్.
ఒక మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూడండి అండి, ఇలా పెట్టి మీ కింద ఏర్లు వస్తాయి. మళ్ళీ దీన్ని తీసి మనం పాట్ పాట్లో పెట్టుకోవచ్చు, వేరే పాట్లో పెట్టుకోవచ్చు అనమాట.
మ్మ్.
అలా అయినాయే ఇగో ఇవన్నీ మొత్తం.
ఓహో, ఈజీ ఉందిగా ప్రాపగేషన్.
ఒక్క నేను ఒక్క చెట్టు ఉన్న వాటి బ్రాంచెస్ తోటి ఇగో ఇన్ని మొక్కలు చేశానండి. నేను ఒక్క సీడ్ వేయలేదు, నేను నారు తీసుకురాలేదు.
అట్లా ఆ విధంగా పెట్టినవి ఇట్లా మొక్కలాగా కొంచెం స్ట్రాంగ్ అయి పెరుగుతుంది అండ్ ఫ్లవర్ కూడా వస్తుంది.
ఫ్లవర్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇది కట్ చేస్తే కూడా మళ్ళీ వస్తున్నాయి సంపత్.
మళ్ళీ ఈ ఫ్లవర్ తీసినప్పుడు ఆహా, మల్టిపుల్ టైమ్స్ వస్తున్నాయి కదా.
వస్తున్నాయి.
అండ్ దీనికి కూడా ఇదిగో చూడండి సైడ్కి ఇగో చిన్న చిన్న బ్రాంచెస్ వస్తున్నాయి.
ఇగో ఈ చిన్నయే వస్తాయి తెలుసా, మనం ఇంత చిన్నవి వస్తాయా రావా అనుకుంటాం.
ఆ.
ఇది చెప్తా, ఇగో ఇది వస్తుంది. చిన్న బ్రాంచ్ కూడా దీనికి వస్తుంది. నేను స్పెషల్గా చూశాను పెట్టి, ఈ బ్రాంచ్ పెట్టండి వస్తుంది.
ఈ బ్రాంచ్. ఈ బ్రాంచ్ ఇట్లా పెట్టేస్తే మొక్కయితది. మళ్ళా అది
ఇలా విడివిడిగా ఒక్కొక్క దాంట్లో పెట్టుకోండి. లేదు పెద్ద టబ్బు హండ్రెడ్ రూపీస్ టబ్ అయితేనేమో మూడు పెట్టండి.
ఓకే.
బకెట్ కాబట్టి నేను ఒకటే పెడుతున్నా.
బ్రోకలీ ఒక్కటేనా మనకింకా కాలీఫ్లవరు, క్యాబేజీ గూడా ట్రై చేసిర్రా? వస్తాయా అట్లా?
ఇంకా ట్రై చేయలే సంపత్. అయితే ఇది అదే జాతి కాబట్టి రావచ్చు.
హ్మ్.
ఇదైతే నేను ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ నాకు సక్సెస్ అయింది కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నా.
ధైర్యంగా జెప్తున్నారు.
<laughs> అది
రైతులు గూడా ఎవరన్నా రై రైతులు చేస్తే కదా!
చేసుకోవచ్చు. అవును, ఇది నేను నిజంగా నేను షూర్గా చెప్తున్నాను అనమాట.
<chuckles> వాళ్ళకి
నాకు ఆ బ్రాంచెస్ వల్లనే ఇంత పెద్ద మొక్కలు అయ్యాయి అవి.
హ్మ్.
ఆ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిందనే నేను నీకు చెప్తున్నాను. ఇది అందరం చేసుకోవచ్చు ఇట్లా. నారు ఉండదు, విత్తనాలు ఉండవు, ఒక మొక్క ఉంటే దాన్ని మంచిగా తొందరగా.
<chuckles> తొందరగొస్తది గూడా.
మళ్ళీ ఇప్పుడు ఇది ఏంది చాలా కాస్ట్ ఉందిగా.
చాలా కాస్ట్. <chuckles> మీరెలా చేసుకుంటారు?
<laughs> ఇది సూప్ Soup Soup.
బటర్‌లో టాస్ చేసుకొని తింటారా? Broccoli soup.